భీమ్గల్ మండలంలోని లింబాద్రి లక్ష్మీనరసింహస్వామి, లింబాద్రి గుట్ట లక్ష్మీనరసింహస్వామి శ్రీవారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఈరోజు దేవుని కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగ జరిగింది. కళ్యాణం తిలకించేందుకు వేలాదిగా భక్తులు భారీగా తరలివచ్చారు. భీమ్గల్ సర్వ సమాజ్ కమిటీ ఆధ్వర్యంలో లక్ష్మీ నరసింహునికి పట్టు వస్త్రాలు సమర్పించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఎస్ఐ సందీప్ ఆధ్వర్యంలో భారీ బందోబస్తు నిర్వహించారు. అనంతరం దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో అన్నప్రసాదం నిర్వహించారు.
గోవిందా గోవిందా. అమ్మవారు నిజమైన దాసి అమ్మవారు. అలాంటి ఇతర విషయాలు సౌభాగ్య గోత్రోద్భవీం క్షీరార్ణవ శరవణ
జనార్దన యద్వంతు మయా దేవ పరిపూర్ణ ద్వారేణ ఆచరింత శ్రీ లక్ష్మీ నరసింహ వివాహ.
కరిష్యే. లక్ష్మీ నృసింహస్వామి గోవిందా. లోకరక్షణ హేతునా
విశ్వం విక్రామత్శాసనానశనే అభే.
విశ్వంబర సర్వభూత.